నరుడైన యేసు ప్రభు నామములో అందరికీ వందనములు చెల్లిస్తున్నాను. అందరు క్షేమంగా ఉన్నారా? మరి మరి ఒక రోజుకు వచ్చేస్తున్నాం మనము. రాత్రంతా దేవుడు కాపాడి మరి యొక్క దినము మనకిచ్చినందుకు ఆయనకి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఆయన వాక్యం చదువుకున్నాము. అందరం ప్రార్థన చేసుకున్నారా? వేకుజామున లేసి వాక్యం చదువుకున్నారా? ప్రార్థన చేసుకున్నారా? ఒకవేళ అలా చేయలేకపోతే ఇప్పుడైనా పాల్గొనండి, దేవుని దీవెనలు పొందండి. రండి, ఈరోజు వాక్య భాగంలోకి వద్దాము. ముందుగా వాగ్దానం చూసుకుందాం మనము. ఈరోజు యొక్క వాగ్దానము సందేశం, వాగ్దాన సందేశము మనకు దేవుడు ఏదైతే ఇచ్చి ఉన్నాడో దాన్ని మనం చూసుకోబోతున్నాం కనుక అందరూ రండి, బైబిల్ దగ్గర కూర్చోండి. వీలైతే మీరు కూడా ఏకీభవించండి. మరి స్తుతించుకొని దేవుని స్తుతించుకొని తర్వాత వాక్య భాగంలోకి వెళ్ళిపోదాం. గొప్ప ప్రణాళికతో నన్ను ఎన్నుకున్నావే, నీకన్నా గొప్ప కార్యాలు చేసేదనన్నావే. గొప్ప ప్రణాళికతో నన్ను ఎన్నుకున్నావే, నీకన్నా గొప్ప కార్యాలు చేసేదనన్నావే. మనుషుడవు కావు నీవు మాట తప్పుటకు, మనుషుడవు కావు నీవు మాట తప్పుటకు. అన్నీ గతించిన నీ మాట శాశ్వతము, అన్నీ గతించిన నీ మాట శాశ్వతము. అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబును దీవించిన దేవా. అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబును దీవించిన దేవా, నిన్ను నేను విడువనయ్య దేవా, నన్ను దీవించు వరకు. నిన్ను నేను విడువనయ్య దేవా, నన్ను దీవించు వరకు. అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబును దీవించిన దేవా. అవును తండ్రి, అబ్రహామును దీవించిన ఆయన, ఆశీర్వదించినావు నాయన, ఇస్సాకును దీవించావు నాయన, యాకోబును దీవించావు నాయన. నీ కృపతో నింపావు తండ్రి. మాకు కూడా నీ కృపలు కావాలని ఈరోజు మీరు వాగ్దానం ద్వారా మాతో ఏం మాట్లాడబోతున్నావు మేము విని, మేము చదివి, మేము గ్రహించుకొని తండ్రి మా హృదయాలు ఫలింప చేసుకునే శక్తి మాకు దయచేయమని, ఈ ప్రార్థన వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధ దివ్యనామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. రండి, వాక్య భాగంలోకి వెళ్ళిపోదాం. ద్వితీయోపదేశ కాండము ఇరవై నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనం. ద్వితీయోపదేశ కాండం ఇరవై నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనం చూసుకుందాం రండి. ఈరోజు వాగ్దాన వాగ్దాన సందేశము, ఈరోజు వాగ్దానం మనకి అది ఇచ్చి ఉన్నాడు దేవుడు. మీరు ఐగుప్తులో నుండి వచ్చినప్పుడు మీరు ఐగుప్తులో నుండి వచ్చినప్పుడు త్రోవలో నీ దేవుడైన యెహోవా మిర్యామునకు చేసిన దాన్ని జ్ఞాపకం ఉంచుకొనుడి.
ఐగుప్తులో నుండి వస్తున్నప్పుడు త్రోవలో మిర్యాముకు చేసిన దానిని జ్ఞాపకం ఉంచుకొనుడి. అది ఈరోజు మన వాగ్దానం. ఏమని జ్ఞాపకం ఉంచుకోవాలా, ఏం గుర్తుంచుకోవాలా? మిర్యాము ఎవరు మనందరికి తెలుసు. మిర్యాము మోషే అహరోనుల అక్కని మనకు తెలుసు. మోషేనా నైల్ నదిలో వదిలేస్తున్నప్పుడు, ఆ తల్లి పాల నుంచి విడతీస్తున్నప్పుడు మరలా ఆ తల్లికి చేర్చి ఆ తల్లికి జీతం ఇప్పించి ఆ తల్లికి భవిష్యత్తును అలాగే జీవితాన్ని ఏర్పరిచిన మిర్యాము చిన్న వయసులోనే ఎంతో గొప్పదని చెప్పుకోవచ్చు. అలాంటి గొప్ప మిర్యాము దేవుని శాపం కూడా పొందినది. దేవుని దీవెనలే కాదు, శాపం కూడా పొందినది. అలా ఎందుకు పొందినదో మనం చూసుకుందాం ఈరోజు వాక్య భాగంలో. మరి మోషే అహరోనుల అక్కగా మనం చూసుకోబోతున్నాం సంఖ్యాకాండం ఇరవై ఆరు యాభై తొమ్మిదిలో. సంఖ్యాకాండం ఇరవై ఆరో అధ్యాయం యాభై తొమ్మిదో వచనంలో మోషే అహరోనుల అక్క మిర్యామని వారి తల్లిదండ్రుల పేరుతో సహా అక్కడ ఉన్నది. అలాగే సంఖ్యాకాండం పన్నెండు ఒకటిలో మోషే మీద విరోధమైనది. ఇప్పుడు తమ్ముడిని ఎంతో ప్రేమించింది, తమ్ముళ్ళిద్దరిని ప్రేమించింది, మోషేని మరి ఎక్కువగా ప్రేమించింది. ఎందుకంటే ఆ మోషే తన తల్లి నుంచి విడదీసి ఆమె ఆ నదిలో వదిలిపెట్టి ఆ పాచులో ఆ జమ్ములో వదిలేసి ఉన్నప్పుడు ఆమె చాటు నుంచి చూస్తూ మిర్యాము ఫరో కుమార్తె రాణికి సలహా ఇచ్చి ఆ బిడ్డని సాక్కున్నట్టు హెబ్రీయుల స్త్రీలు ఒకదాన్ని తీసుకొచ్చి పాలించి మరి పెంచిద్దాం, మరి మరి తర్వాత మీరు తీసుకుందరని చెప్పి ఎంతో గొప్ప ఆలోచన చేసి తల్లికి బిడ్డని చేర్చినది. అలాంటి అక్క, అంతగా ప్రేమించిన అక్క తమ్ముడి పైన ఎందుకు ద్వేషం పెంచుకుంది? ఎందుకు విరోధముగా మాట్లాడింది? ఎందుకు మరి అన్న తమ్ముడి మీద బాధతో అతని పైన కోపం ఎందుకు పడ్డది? చూద్దామా మరి ఒక్కసారి ఆ వాక్య భాగం చూద్దాము. మీరు కూడా బైబిల్ తినండి. పన్నెండవ అధ్యాయము సంఖ్యాకాండము ఒకటో వచనం చూసుకుందాం. సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయం ఒకటో వచనం. మోషే కూషు దేశపు స్త్రీని వివాహం చేసుకుని ఉండెను గనుక అతడు పెండ్లి చేసుకొనిన ఆ స్త్రీని బట్టి మిర్యాము అహరోనులు అతనికి విరోధముగా మాట్లాడిరి. చూసారా ప్రియులారా, కూషు దేశపు స్త్రీని వారి అక్కకి చెప్పకుండా వారి తమ్ముడికి చెప్పకుండా అన్న స్వయంగా ఆ కూసు దేశపు స్త్రీని వివాహం ఆడాడు. ఒకవేళ మనం అనుకుందాం కూసు దేశపు అంటే కొంచెం నల్లగా బాగుండరు కదా సహజంగా. ఈ మోషే వచ్చి సుందరుడు, అందగాడు, చాలా మంచి కలరు, మంచి మనసున్నవాడు. మోషే ఎక్కువగా దైవభక్తి కలిగిన వాడు. దేవుడు మోషే ఏదడిగినా చేస్తున్నాడు. దేవునికి మోషేకి సమస్తము చేస్తున్నాడు. మరి ఇప్పుడు ఆ స్త్రీని వివాహం చేసుకున్నందుకు వీరిద్దరికి కోపం వచ్చింది. అక్కకి తమ్ముడికి, మిర్యాముకు మరి ఎక్కువగా కోపం వచ్చింది. ఆ కోపం వలన తన్ను తాను హెచ్చించుకున్నది, గొప్పగా చెప్పుకోవస్తుంది. పన్నెండు లూకా సువార్త పన్నెండులో చూసుకుందాం ఒకసారి మనము. లూకా సువార్త పన్నెండవ అధ్యాయము రండి వాక్య భాగం చూద్దాము. లూకా సువార్త పన్నెండవ అధ్యాయము రెండవ వచనములో, మరుగైనదేదియో బయలుపరచకపోదు, రహస్యమైనదేదియో తెలియకుండకపోదు, అందుచేత మీరు చీకట్లో మాట్లాడటకు మాట్లాడుకున్నవి వెలుగులో వినపడును. అవి చాటును చెప్పుకుని కూడా బయటకు వస్తాయి. ఒకవేళ అన్న సీక్రెట్గా వివాహం చేసుకున్నాడేమో, తెలియకుండా ఉంటుందా? తెలిసిపోయినది. ఎంత రహస్యంగా ఉన్నప్పటికీ అక్కకు తెలియకుండా ఉండదు కదా. అలాగే లూకా సువార్త పన్నెండు పద్నాలుగు ఒకట్లు పదకొండులో కూడా చూసుకుందాం. పద్నాలుగు పదకొండులో తను తాను హెచ్చించుకునేవాడు తగ్గించబడును, తను తను తగ్గించుకునేవాడు హెచ్చింపడు. ఇప్పుడు అక్క హెచ్చించుకున్నది, ఆ వివాహం చేసుకుని వచ్చిన స్త్రీని కోపపడ్డది. తను తక్కువగా చూసినట్లుగా మనం చూ చూ బైబిల్లో చూస్తున్నాం మనం. తను తను తగ్గించుకొని వాడు హెచ్చింపబడును, హెచ్చించుకొని వాడు తగ్గింపబడును. మరి క్రొత్త నిబంధన గ్రంథంలో మనం చూసి ఉన్నాం, పరిసయ్యుడు సుంకరి విషయంలో చూసి ఉన్నాం. పరిసయ్యునికి చెప్పి ఉన్నారు దేవుడు, దేవుడు తను తను తగ్గించుకొని వాడు హెచ్చింపబడునయ్యా, నువ్వెక్కడా తగ్గించుకోలేదు, నీ గొప్పలు చెప్పుకుంటున్నావు, సుంకరికి మాత్రమే తగ్గింపు మనస్తత్వం ఉన్నదని అక్కడ స్టేట్మెంట్ ఇచ్చారు ఆయన. అలాగే ఇక్కడ తగ్గించుకునే మనస్తత్వం ఆమెకు లేదు, హెచ్చుగా మాట్లాడుతున్నది, గర్వంగా మాట్లాడినట్టు చూస్తున్నాం. పన్నెండు రెండులో సంఖ్యాకాండము పన్నెండు రెండుకి వచ్చేద్దాం మనం ఒకసారి. సంఖ్యాకాండం పన్నెండు రెండులో మోషే చేత మాత్రమే యెహోవా పలికెను, పలికించగా ఆయన మా చేతను పలికింపలేదా అని చెప్పి యెహోవా మాట వినెను. మోషే భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు, సాత్వికుడు మంచివాడు. మరి ఆయన్ని బట్టి ఆమె వివాహం చేసుకున్నందుకు కోపపడ్డది అక్క. తర్వాత పన్నెండు పదిలో పన్నెండు పదిలో చూద్దాము. ఎత్తైంద అప్పుడు మిర్యాము హిమమంటి తెల్లని కుష్టుదాయను అహరోను మిర్యాము చూసినప్పుడు ఆమె కుష్టుదిగా కనపడెను. మరి మోషే దేవునికి ఇష్టమైన బిడ్డ కదా, ఆ బిడ్డ పైన కోప్పడ్డది ఆమె. మొదటి నుంచి కూడా అక్క చెప్పినవన్నీ వింటున్నాడు కదా, ఒక్క వివాహ విషయంలో ఆమె ఓర్చుకోలేకపోయింది, తమ్ముడు పైన కోపపడ్డది. అందుకని దేవుడు తనకిష్టమైన బిడ్డ మీద కోపడ్డాడు అనుకోండి, వారికి ఏదో ఒక అనారోగ్యం కావచ్చు, ఏదో ఒకటి కలిగిస్తాడంట, అపకారం చేసేదానికి విల్లింగ్ అయి ఉన్నట్టుగా కనపడుతుంది ఇక్కడ. ఆమెకి తెల్లని కుష్టు వచ్చేసిందంట మిర్యాముకి. చూసావా ఎంత మిర్యాము ఎంత గొప్పదో, గొప్ప మనసు ఉన్నది. ఆయన కూడా చిన్న విషయం దగ్గర ఆమె యొక్క ఆ మనసు జలసి, వ్యసనమైన మనసు, లేకపోతే ఏదో మొత్తానికి బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఆమె ఆ గర్వమైన మాటలతో శాపం పొందినది. పన్నెండు పదిలో గర్వమైన మాటలతో శాపం పొందినది, కుష్టుదిగా అయినది. ఇప్పుడు మరలా తమ్ముడే పోయి యెహోవాకు మొరపెట్టుకున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. మోషే ప్రార్థన ఎంతో గట్టిది.
పౌలు సీలలు బంధించి సెరసాలలో వేసిన సంఘము ప్రార్థించగా, సంఘం ప్రార్థిస్తే సెరసాల ఎలా బద్దలైందో మోషే కూడా ప్రార్థిస్తే మన్నాను కురిపించాడు ఆయన ఆకాశము నుండి. అలాంటి శక్తి ఉన్న మోషే ప్రార్థన ఇప్పుడు ప్రభు సన్నిధికి చేరుస్తుంది, చేరాలి అంతే. అక్క గురించి అక్క కోప్పడినా కూడా మోషే తను తాను తగ్గించుకున్నాడు. అక్క కొరకు మోకాళ్ళ మీద కూర్చొని ప్రార్థన చేసినట్లుగా చూస్తున్నాం ఇక్కడ. పదమూడవ వచనంలో మోషే ఎలుగెత్తి దేవా, ఎలుగెత్తి పెద్దగా ఏడుస్తున్నాడు. అయ్యా దేవా, దయచేసి ఈమెను బాగు చేయమని యెహోవాకు మొరపెట్టుకొనెను. పన్నెండు పదమూడులో సంఖ్యాకాండం పన్నెండు పదమూడులో యెహోవాకు మొరపెట్టుకున్నట్లుగా ఎవరి గురించి? అక్క గురించి. అక్క కోప్పడ్డది, అక్క కష్టం తెచ్చుకున్నది. కానీ మోషే ప్రార్థిస్తున్నాడు, యెహోవా దేవా మా అక్కను కరుణించయ్యా, మా అక్క తెలియక ఒక మాట అన్నది, ఈమెను బాగు చేయమయ్యా, బాగు చేయకపోతే ఊరు వెలపట ఉండవలసి వచ్చినది. కుష్టు కుష్టు వచ్చిన వాళ్ళంతా ఊరు వెలపటే ఉండేది, లోపలికి రానీరు, సమాజంలోకి రానీరు, లేకపోతే గవినిలో గవిని బయట ఉండాల్సిందే. కానీ ఆ ఊరు ఆచి దాటి లోపలికి రావటానికి వాళ్ళకి అధికారం లేదు. అనారోగ్యవంతులు, ఆ కుష్టు ఎవరికైనా వస్తుందని దూరంగా పెట్టేస్తారు. ఈ విషయమై మోషే బాగా బాధపడ్డాడు. బాధపడి అక్క కొరకు ప్రార్థించాడట ఎలుగెత్తి ఏడవగా అప్పుడు యెహోవా మోషేతో, ఆమె తండ్రి ఆమె ముఖం మీద ఉమ్ము వేసిన యెడల ఆమె ఏడు దినములు సిగ్గుపడును కదా, ఆమె పాలెం వెలుపట ఏడు దినములు ప్రత్యేకముగా ఉండవలెను. ఏడు రోజులు ఊరు అవతల పాలెం వెలుపల ఏడు రోజులు ఉండవలెను, తరువాత ఆమెను చేర్చుకోవలెను. కాబట్టి మిర్యాము ఏడు దినము పాలెం వెలుపల గడిపెను. మిర్యాము మరలా చేర్చబడే వరకు జనులు ముందుకు సాగరైరి. తర్వాత జనులు హజేరోతు నుండి సాగి పారానారమ్యలో దిగిరి. ఇప్పుడు ఆ మిర్యాముకు బాగలేకపోతే జనులు కూడా ఎక్కడికి వెళ్ళలేదు. ఎందుకంటే వారిని నడిపించినది ఆమె ఇన్ని రోజులు. ఆమె ఊరు వెలుపల ఉందని జనులందరూ కూడా ఆమె గురించి బాధపడ్డారు. బాధపడి ఆమె కదలకపోయినప్పుడు వీరు కూడా కదలలేదంట, ముందుకు సాగరైరి అని ఉంది బైబిల్. ఆ విధంగా ఉమ్మి వేయబడినది. తండ్రితో ఉమ్మి వేయించుకొని ఆ ఊరు వెలుపట వారం రోజులు ఉండాలని బైబిల్ గ్రంథంలో చెప్పి ఉన్నారు యెహోవా దేవుడు. ఎందుకంటే ఆమె చేసిన తప్పది. ఆ విధంగా ఆమె మరణం పొందినట్లుగా చూస్తున్నాం. తర్వాత యెహోవా మాట విని దేవుడు ఆమెకు స్వస్థపరిచాడు. అలాగే ఆమె కాలం గడిచిన తర్వాత మరణించినట్లుగా చూస్తున్నాం. ఇరవై అధ్యాయం ఒకటో వచనంలో, మొదటి నెల యందు ఇశ్రాయేలు సైన్య సమూహము సీనారణ్యమునకు రాగా ప్రజలు కాదేషుల దగ్గర కాదేషులో అక్కడ మిర్యాము చనిపోయి పాతి పెట్టబడెను.
చూసారా ప్రియుల, ఆమె జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు, ఎన్ని సంతోషాలు, ఎన్ని కష్టాలు, ఎన్ని కడలు. కానీ ఎక్కడున్నా కూడా దేవుడు నిన్ను నన్ను విడిచిపెట్టేవాడు కాదు. మిర్యాము మిర్యాముకు వచ్చిన ఆ యొక్క కుష్టు గురించి తమ్ముడు మొరపెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయన దేవుడు ఆ మోషే మాట విన్నాడు. ఆయన నీ నా మాట కూడా వింటాడు. ఒకవేళ నీ కుటుంబంలో ఎవరికైనా అలాగా ఉంటే, ఎవరికైనా బాగలేకుండా ఉంటే వారు ప్రార్థనలు ఏం చేసుకోలేకపోతే మీకు విశ్వాసం ఉంటే మీరు ప్రార్థించండి, వారు మీ ప్రార్థనతో అయినా మారవచ్చు. తర్వాత ఆమె అక్కడ మరి సంఖ్యాకాండం ఇరవై అధ్యాయం ఒకటిలో ఆమె మరణించినట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. యెహోవాకు బలి అర్పించేవాడు అసలు మనం మనల్ని అర్పించుకోవాలి, అంతేకాని ఏదేదో చేయకూడదు. తండ్రి విషయమై ప్రార్థించాలి. అక్క విషయమై తమ్ముడు ప్రార్థించాడు. నిజమైన ప్రేమ అక్కపైన మరి మోషే చూపించినట్లుగా మనం చూస్తున్నాం. అలాగే మన మీద ప్రేమతో ఉన్న వాళ్ళని ఎవరిని కూడా మనం కోప్పట్టం, విసిగించడం అలా చేయకూడదు. ఒకవేళ వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే ప్రభుని అడుగుదాం, ప్రభా ఈ బిడ్డకే ఎలా తెలియ చెప్పాలి, నేను ఎంతవరకు న్యాయంగా మాట్లాడాలి, నేను ఎలా తెలియపరచాలని అడుగుదాం, ప్రార్థిద్దాం. మిర్యామును చూసి ఈరోజు మనం కొంచెమైనా అర్థం చేసుకుందాం. God bless you all. Thank you one and all.